జై కాంగ్రెస్, go back Yadaiah, go back, go back, go back Yadaiah, go back, go back, go back Yadaiah, go back, go back. గత పది సంవత్సరాల నుంచి మేము కాంగ్రెస్ పార్టీ జెండా మోసి ఉన్న పరిస్థితిలో అధికారం రాగానే మిగతా ముందున్న యాదయ్య గారు ఆ పదేళ్ళు మిగతా కాంగ్రెస్ వాళ్ళను మొత్తం చిత్రహింసలు పెట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీలోకి రానికి సిగ్గుండాలి. కనీసం పదేళ్లకు నీకు చేసిన కార్యక్రమాలు అసలు కాంగ్రెస్ పార్టీ ఏడుంది, అసలు కాంగ్రెస్ పార్టీ అంటే ఏడుందని చెప్పిన ఈ ఎదవ, ఈ దొంగ ఈరోజు కాంగ్రెస్ పార్టీ రానికి సిగ్గు శరం ఉండాలని మరొకసారి నేను కోరుకుంటూ, ఎట్లయితే మా సీఎం revanth reddy గారు ఎలా అయితే మేము పార్టీ తీసుకురో ఆ రేవంత్ అన్న కూడా చెప్తున్నాం, మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మనోభావాలు చాలా దెబ్బతిన్నాయి. ఒక్కొక్కరి మీద పదులు, ఇరవైలు, వందల కేసులు ఉన్నాయి. దమ్ము ధైర్యం ఉంటే నువ్వు పదేళ్ళ పాటు వేరే పార్టీలు ఉండే అధికారం కోసం కొట్లాడాలే కానీ మళ్ళీ ఇదే పార్టీకి సిగ్గు లేకుండా పార్టీ పార్టీలోకి వచ్చుడు ఈ సిగ్గు లేనితనం ఇది. ఒక్కసారి నువ్వు ఆలోచన చేసి నీ నీవు వేరే పార్టీలకు నీ పార్టీలకు నువ్వు పోవాలని చెప్పి కోరుకుంటూ,
అంటే ప్రధాన కారణం ఏముండొచ్చు అనుకుంటున్నారు?
ప్రధాన కారణం ఒక్కటే, నవాబ్పేట మండలం కేంద్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్క కార్యకర్తను, కాంగ్రెస్ పార్టీ జెండా మోసిన చిత్రహింసలు పెట్టి చిత్రహింసలు పెట్టి ఒక్కొక్క ఊళ్ళో జెండా మోసిన వాళ్ళను పోలీస్ స్టేషన్లో పట్టించి ఈరోజు సర్వనాశనం చేసిన యాదయ్య యాదయ్యకు మేము తగిన బుద్ధి చెప్పాలని ఈరోజు ఆమరణ దీక్ష చేస్తున్నాం.